Audio Jungle.
ఏమున్నాయని చెప్పి నాకైతే అందరి సబ్ రీజనల్ ఆస్పిరేషన్స్ అన్నింటినీ కంపల్సరీగా వాటిని మనం అడ్రస్ చేయాల్సిన అవసరం ఉందని ఉంది. దాంట్లో నేను ఈ మాట చెప్పేయచ్చు కానీ ఇక్కడ ఉంటే బాగుంటుందని, బట్ నాకు ఒకసారి లోతుగా ఆలోచించి నేను మాట్లాడగలుగుతాను.
సార్, గుంతకల్కు రైల్వే డివిజన్ కావాలని కూడా చాలా రోజులుగా.
సార్, ప్రకటనల మీదే ఉన్నాయి కానీ ఏ ఒక్కటి కూడా ఇంతవరకు కూడా గ్రౌండ్ కాలేదు. ఇంకా ఒక 6 నెలల్లో ఎలక్షన్స్ వస్తున్నాయి, తర్వాత నోటిఫికేషన్ వచ్చిందనుకోండి మరి ఆ పనులు జరగవు. అసలు కరువు జిల్లాకి రాయలసీమ ప్రాంతానికి మరి ప్రకటిస్తామని చెప్తున్నారు కానీ దీనివల్లనే అంటే ఏవైతే రాయలసీమ ఉద్యమాలు మరి రావడానికి ఒక కారణం ఉంది.
క్లియర్గా కనిపిస్తుంది. అంటే కండక్ట్ బాగా నీట్గా కనిపిస్తుందండి క్లియర్ గా. ఎప్పుడు పవన్ కళ్యాణ్.
ఇప్పుడు ఎనర్జీ యూనివర్సిటీ ప్రకటించారు సార్, ఇంతవరకు ఏం లేదు చెప్తున్నారా కానీ ఏవి కూడా గ్రౌండ్ కావట్లేదు. మనం ఓన్లీ పిఆర్ చూపించి మనం చెప్తున్నారు.
చట్టంలో స్పెషల్ స్టేటస్ చట్టంలో చెప్పినవి ఏవి రావట్లేదు సార్.
అంటే ప్రకటనలకి వాస్తవాలకి గ్యాప్ తగ్గించి పర్యటనలో భాగంగా మేడం పరిటాల సునీత గారిని, పరిటాల శ్రీరాములు గారిని వారిని కలిసి అసలు దీని గురించి ఒక సమస్యను అర్థం చేసుకుందామని చెప్పి భాగంగా ఇక్కడికి వచ్చాను.
కదలద్దండి, కదలద్దండి.
ఇరిగేషన్ ఇంజనీర్ కూడా వివరించాను. నేను అందుకే వారు ఇచ్చిన ఈ డీటెయిల్స్ అన్ని తీసుకొని దీన్ని కొంత అర్థం చేసుకోవడానికి కొంచెం సమయం అవసరం ఉంది దాంట్లో ఏముందని. కాకపోతే వాళ్ళు చాలా పాజిటివ్గా ఉన్నారు, ఇది ప్రాజెక్ట్ అయిపోతుంది అనుకోతుంది. సో దీని గురించి నాకు కొంత అధ్యయనం చేయడానికి కొంచెం సమయం కావాలి. దీన్ని కొంత అధ్యయనం చేసి దీన్ని ఏ స్థాయికి ఎలా ఉంటుంది అనేది ఒకసారి అధ్యయనం చేసి మళ్ళీ ఒకసారి దీని గురించి మాట్లాడతాను. నాకు ఈ అవకాశం ఇచ్చిన మేడం పరిటాల సునీత గారికి, శ్రీరాములు గారికి మనస్ఫూర్తిగా నేను నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటాను. అనంతపురం జిల్లాకి నేను అందరితో ఈ కరువును చేయాలంటే మొన్న చెప్పినట్టుగా అందరు కలిసి వస్తేనే నిజంగా అనంతపురం తాలూకు కరువుకి మన ఈ సమస్యని ఎదుర్కోగలం. అందుకే నాకు ఏంటంటే నేను సయోజితో అందరినీ కలుపుకొని ఏమేం చేస్తే బాగుంటుందని చెప్పి ప్రధానమంత్రి గారికి ఇచ్చిన నివేదికలో ఇది భాగంగా నేను
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.